తెలంగాణలోని గురుకుల విద్యాలయాల్లో పలు సంఘటనలు జరుగుతున్నాయి. చాలా అంటే రెసిడెన్షియల్ స్కూళ్ళలో, చాలా వసతి గృహాల్లో అయితే పిల్లలు కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురవుతున్నారు. దీనికి సంబంధించి కూడా గత కొద్ది రోజులుగా చాలా ఘటనలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల అయితే విద్యార్థులు కలుషిత ఆహారం తినడం అంటే ఫుడ్ పాయిజన్ జరగడం వల్ల ఒకరిద్దరు చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అయితే ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. మరోవైపు బీఆర్ఎస్ కూడా గురుకుల బాట పట్టే అంటే కార్యక్రమం అయితే నిర్వహించబోతుంది. ఈ నేపథ్యంలో ఈ గురుకులాల్లో జరుగుతున్న ఘటనలపై అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే సీరియస్ అయ్యారు. ఇందుకు సంబంధించి ఎవరు బాధ్యులు ఉన్నా కూడా వారిని వెంటనే సస్పెండ్ చేయాలి, వారిపై చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే రెసిడెన్సీ స్కూళ్ళలో ఆ జిల్లాలకు సంబంధించి అయితే కలెక్టర్లు తనిఖీలు చేస్తూ ఉన్నారు. అక్కడ వారి ఫుడ్ను చెక్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి బియ్యం వాడుతున్నారు, అలాగే ఎలాంటి కూరగాయలు వాడుతున్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలా చోట్ల ఈ ఫుడ్ పాయిజన్ అయితే అవుతుంది. చాలామంది పిల్లలు అయితే అస్వస్థతకు గురవుతున్నారు. దీంతో తల్లిదండ్రులు అయితే పిల్లలను ఇంటికి తీసుకెళ్లడంతో అయితే వారి చదువు అయితే పక్క అంటే వారి చదువు దెబ్బతింటుంది. ఈ నేపథ్యంలో అయితే ప్రభుత్వం దీనిపై సీరియస్గా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. వెంటనే ఎక్కడ కూడా ఫుడ్ పాయిజన్ కాకుండా మంచి నాణ్యమైన ఆహారం పిల్లలకు వడ్డించాలని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులను ఆదేశించారు. సో అయినప్పటికీ అంటే చాలా చోట్ల ఏంటంటే ఈ కూరగాయలకు సంబంధించి కుళ్ళిపోయిన కూరగాయలను వండడం వల్ల చాలా చోట్ల విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థతకు గురవుతున్నారు. చాలా చోట్ల ఆసుపత్రుల్లో కూడా జాయిన్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో అయితే సీఎం సీరియస్ అయ్యారు. ఇప్పుడు మరి సీఎం ఆదేశాల తర్వాత మరి ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పటికైతే ప్రభుత్వం ఈ విషయంపై అయితే సీరియస్గా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.